T V ninety five news Prakasam జిల్లా కందుకూరు నియోజకవర్గంలో పర్యటన చేపట్టిన ఎస్పీ వి.హర్షవర్ధన్ రాజు మంగళవారం రామాయపట్నం పోర్టు, ఉలవపాడు, గుడ్లూరు పరిసరాలను సందర్శించారు. కందుకూరు నియోజకవర్గం నెల్లూరు నుంచి ప్రకాశం జిల్లాకు మారిన నేపథ్యంలో లా అండ్ ఆర్డర్, భద్రత, రికార్డుల తనిఖీలపై ఎస్పీ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఉలవపాడు పోలీస్ స్టేషన్లో పాత కేసు ఫైళ్లు, రికార్డులను పరిశీలించి పరిసరాలు, సీసీ కెమెరాలు, లాకప్లు, రిసెప్షన్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ పెండింగ్ కేసులను త్వరగా ఛేదించాలి, ఫిర్యాదుదారులతో మర్యాదగా వ్యవహరించాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ప్రజా భద్రతను పునరుజ్జీవనం చేయాలని ఆయన ప్రతిపాదించారు. అనంతరం ఇండోసోలార్ పోర్టు, గుడ్లూరు, చెన్నాయిపాలెం ప్రాంతాల్లో ఇండోసోలార్ ప్రాజెక్టు పరిస్థితులు, నీటి వాడకం, పైప్లైన్లపై వివరాలు సేకరించారు. రామాయపట్నం పోర్టు పరిసరాల నిర్మాణం, రవాణా, కార్మికుల రద్దీపై పోర్టు అధికారులు, ఇంజనీర్ల నుంచి సమాచారం తీసుకున్నారు. కందుకూరు పరిధిలో భద్రతా పారదర్శకత కోసం సిబ్బంది ముందుండాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు D S P Balasubrahmanyam, Gudluru C I Mangarao, Kandukur C I Anwar Basha, Gudluru S I Venkatrao తదితరులు పాల్గొన్నారు.
సీలో సీలో
క్రియేటెడ్ ఎందుకంటే అది క్రీక్ ఉంటుంది, క్రీక్ ఉంటుంది కదా, క్రీక్ వస్తుంది పక్క టైప్
వైజాగ్ అంటే వైజాగ్ ల్యాండ్
కాకినాడ
కాకినాడ కూడా కాదు, మెయిన్ వైజాగ్ ల్యాండ్.
ఇదే అంటే డాల్ఫిన్ ఆ కొండ ముందుకు వచ్చింది అది దానివల్ల.
ఎందుకంటే నేను ఇప్పుడు ఏదైతే ఈ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఉందో, I was human resource two years దాని డెవలప్మెంట్
నెదర్లాండ్స్
ప్రాజెక్ట్.
ఇక్కడ నుంచి టగ్ బోట్స్ ఉంటాయి. టగ్ బోట్స్
ఆపరేట్
ఇక్కడ వరకు మెయిన్ షిప్ వెసల్ ద్వారా దీని కింద
హలో.
This is the road in the railway line.